నమస్తే అండి, నా పేరు చిన్నపరెడ్డి. నేను కావేరీ సీడ్స్లో టీఎస్ఎల్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం వచ్చే ప్రస్తుతం కావేరీ సీడ్స్ వారి కొత్త విత్తనం ఇది, దూస్రా అనే విత్తనం. ఇప్పుడు మనం కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నాం. రైతు పేరు వచ్చేసరికి నెల్లూరు సత్యనారాయణ గారు. ఆయన ఈ విత్తనం వచ్చేసరికి ఒక ఎకరం వేశారండి. ఇప్పుడు ఈ విత్తనం వేసిన దగ్గర నుంచి స్టిల్ ఇప్పుడైతే ఇప్పుడు కాయ దగ్గర పైలింది కూడా. ఇప్పుడు నియర్లీ 120 రోజులు ఉంది క్రాప్ స్టేజ్ ఇది. ఇప్పటి వరకు ఈ మన రైతు దీంట్లో ఈ విత్తనంలో బెస్ట్ క్వాలిటీస్ ఏం గమనించాడో ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సత్యనారాయణ, ఎలా ఉందండి ఇది విత్తనం మామూలుగా?
ఇది వచ్చి ఎలకలు బాగుందండి, క్వాలిటీ అయినా ఏదైనా. అయితే కనుక కాయ సైజు కానీ మామూలుగా రంగు కానీ బాగుంది అండి.
ఓకే, ఇది పగలటం అది ఎట్లా ఉందండి మామూలుగా?
పగలటం కూడా బాగానే ఉందండి, గుబ్బాలు వస్తుంది.
ఓకే, ఇది తీస్తుంటే బాగా ఫ్రీగా వస్తుంది మంచిగా.
తీస్తుంటే కూడా బాగానే ఉందండి.
ఓకే, ఇప్పుడు దోమపోటు తట్టుకుందా అండి మీకు? అంటే మీకు వేరే రకాలు కూడా వేస్తుంటారు కదా,
దోమపోటుకి ఇది బాగానే తట్టుకుందండి.
మీరు ఏమన్నా గమనించారా దీంట్లో స్పెషల్ క్వాలిటీ? అంటే ఇప్పటివరకు మీరు వేరే వేరే రకాలు వేస్తున్నారు, ఈ సంవత్సరం విత్తనం కొత్తగా వేశారు మీరు. దీంట్లో ఏమన్నా మంచి క్వాలిటీ ఏమన్నా గమనించారా? వేరే విత్తనాలు మీరు వేస్తున్నారు, దానికి దీనికి ఏమైనా?
ఇది మంచి క్వాలిటీ అంటే కనుక బాగా దిగి ఇలా నూగు తగిలిద్దండి.
ఓకే
ఈ నూకు అనేది బాగా గమనించా.
ఓకే
అయితే కాయ సైజు కానీ ఇది కానీ బాగా వస్తుందండి.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వేస్తారా మళ్ళీ? ఎంత వేస్తారు ఈసారి?
నెక్స్ట్ ఇయర్ వేస్తాను. ఈసారి 2 ఎకరాలు వేస్తున్నాను.
ఓకే అండి. అదే చేను కూడా మనకి ఏంటంటే గత 12 రోజుల నుంచి వర్షం పడ్డా కూడా ఏంటంటే చేను బాగా గ్రీనిష్ ఉంది, మంచిగా క్వాలిటీ కనిపిస్తుంది చేను కూడా. మనకి మీరు ఎంత వస్తుంది అనుకుంటున్నారు ఇది ఫైనల్గా చివరికల్లా, అంటే దిగుబడి?
నేను 15 నుంచి 20 దాకా వచ్చింది.
15 నుంచి 20 వస్తాయి. ఓకే
20 గంటలు తీసినాకనే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఓకే అండి. ఓకే అండి.